హాయ్ ఫ్రెండ్స్, మనం elbow hands elbow hands cut చేసుకునేటప్పుడు చాలా మందికి డౌట్ వస్తుంది, బ్లౌజ్ పీకినట్టు అవుతుంది, కిందికి లాగినట్టు అవుతుంది, బ్లౌజ్ సరిగ్గా కుదరట్లేదు అంటారు కదా. అది ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి? ఎగ్జాక్ట్గా టెన్ ఇంచెస్ అన్నట్టు హైట్, టెన్ ఇంచెస్ హైట్కి మనము ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, అది ఎలా సెట్ అవుతుంది, వాళ్ళ ఆర్మ్ డౌన్ రౌండ్కి ఎలా సెట్ అవుతుందో చూద్దాము. ఫస్ట్ టెన్ ఇంచ్లు అయితే పెట్టేసేయి. వర్క్ టెన్ ఉంటుంది. టెన్ ఇంచు ఆర్మ్ హ్యాండ్స్కి ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, వాళ్ళ ఆర్మ్ రౌండ్కి కలుస్తుందా? ఇప్పుడు కంపల్సరీ బ్లౌజు నువ్వు కొలుసుకునేటప్పుడు ఈ లూజు కొలుసుకోవాలి. ఈ లూజ్ అంటే ఇక మనకి ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు మెజర్ చేసుకో. ఇప్పుడు పది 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 ఇంచుల హైట్కి మూడున్నర పెట్టిన. మూడున్నర ఎలా పెట్టుకున్నారు మీకు ఎలా తెలుసు అని అనుకుంటున్నారు కదా. దీనికి ఆమ్ రౌండ్ వచ్చేసి పావు దక్క ఎనిమిది, అంటే ఎయిట్కి కొంచెం తక్కువ ఉంది. ఆమ్ రౌండ్ వచ్చేసి ఎయిట్కి కొంచెం తక్కువ ఉంది. ఈ ఆమ్ లూజ్ వచ్చేసి చాలా మందికి తెలియదు ఆమ్ లూజ్ అంటే బ్లౌజ్కి. నేను ఒక బ్లౌజ్ చూపిస్తాను నేను. ఇది చేయడం వల్ల మిస్టేక్ వల్ల బ్లౌజ్ అనేది పట్టేసినట్టు అవుతుంది. ఈ ఆర్మ్ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు మనం మెజర్ చేసుకోవాలి కంపల్సరీ. ఇది చేయకపోతే మన బ్లౌజ్ పార్ట్లోని చాలా మిస్టేక్ అయిపోయి బ్లౌజ్ అనేది ఇలా స్ట్రేట్గా కూర్చోకుండా ఇలా క్రాస్గా కూర్చుంటది, అంటే డౌన్ అయిపోతుంది. ఈ క్లాత్ అనేది మనం ఈడికి పట్టినాం అనుకో, ఇది ఇక్కడికి వచ్చేసరికి ఎట్లయితుంది, ఇది దీనివల్ల మనకు బ్లౌజ్ అనేది కుదరదు ఈ చేతులు కట్ చేసేటప్పుడు. ఇప్పుడు ఇది పెట్టు, ఇక్కడ సిక్స్ హాఫ్ పెట్టు, సిక్స్ హాఫ్ మార్క్ పెట్టేసి, అంటే నీ ఆర్మ్ రౌండ్ వచ్చేసి పదమూడు ఇంచులు. పదమూడు ఇంచులను మనం ఆరున్నర వేసుకున్నాము. ప్లస్ మళ్ళీ మనకు ఆము ఆమ్ లెంత్ వచ్చేసి, అంటే ఆమ్ లూజ్ వచ్చేసి ఇక్కడ నుంచి ఆమ్ లూజ్ వచ్చేసి పదమూడు ఇంచులు, ఆమ్ రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు. ఇక్కడ నుంచి డ్రా చేసుకుంటూ ఎనిమిది వస్తుందా చూసుకో. వన్ ఇంచ్ వరకు మనం కంపల్సరీ డౌన్ చేసుకోవాలి. అట్లా మళ్ళీ ప్రతి ఒక్కరికి ఏం తెలుసు అంటే ఇది స్ట్రేట్గా ఉంచుకోవాలనా కిందికి కలపాలనా, కిందికి అస్సలు కలపొద్దు. మనం ఈ లైన్ వేసిన ప్రకారంగా సే సేమ్ ఉంచుకోవాలి, అస్సలు కిందికి అనేది కలపొద్దు. ఎనిమిది, ఏడున్నర, ఎనిమిది, పావుదక్క ఎనిమిది రావాలి. పావుదక్క ఎనిమిది వచ్చింది, సరిపోతుంది ఇక ఆమ్ రౌండ్ అనేది.
ఎనిమిది ఇంచులు లోతు కరెక్ట్ వస్తుంది నీకు, సంకబట్ట పడది. మళ్ళీ దీన్ని స్ట్రేట్కి ఇలాగనే. సరే నీకు రాలేదనుకో ఒకవేళ, అప్పుడు ఇది ఇంకా కొంచెం కిందికి దిగాలి. కానీ వచ్చినప్పుడు దిగొద్దు, ఒక్క పాయింట్ తేడా కాదు, హాఫ్ ఇంచు వన్ ఇంచు తేడా అయిందనుకో ఈ లైన్ అనేది కొంచెం కిందికి దిగాలి. అంటే అప్పుడు ఆర్మ్ డౌన్ అనేది నీకు నాలుగు ఇంచులు వస్తుంది. ఈ ఈ లూజుని బట్టి ఆర్మ్ డౌన్ చేంజ్ అవుతుంది. లావున్న వాళ్ళకి ఈ రౌండ్ వచ్చేసరికి ఇక్కడ సరిపోదు కాబట్టి ఈ రౌండ్ వస్తుంది కదా, అప్పుడు ఆర్మ్ రౌండ్ కూడా వాళ్ళకి ఎక్కువనే ఉంటుంది, ఎక్కువనే ఉండదా? ఈ లూజ్ ఎక్కువ వచ్చినప్పుడు సరే సరిపోతున్నప్పుడు ఇంకా నాలుగు తీసుకో, మూడున్నర లేదు పావుదక్క నాలుగు దాకా తీసుకోవచ్చు. మనం ఇప్పుడు పన్నెండు ఇంచుల బ్లౌజ్ తీసుకున్నప్పుడు కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఆర్మ్ డౌన్ తోటే సెట్ అవుతుంది. అదే నువ్వు ఇప్పుడు స్లీవ్ చిన్న హ్యాండ్స్కి ఆర్మ్ డౌన్ ఇంత తీసుకోవు కదా, ఎట్లా సెట్ అవుతుంది? అప్పుడు ఈ ఇందాక వచ్చేస్తుంది, నీ ఆర్మ్ డౌన్ ఈ రౌండ్ ఎక్కువ వేసుకుంటావు, ఇది ఎక్కువ వేసుకుంటావు, లూజ్గా కూడా ఏం కాదు, ప్రాబ్లం ఏం కాదు, అప్పుడు ఫిట్టింగ్ కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు కింద లూజ్ చూసుకో, కింద లూజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకో. పది ఇంచుల దగ్గర కింద లూజ్ ఎంత ఉంది, ఐదు, ఐదు ఇంచులు అంటే పది ఉంది చుట్టుకొలత, మనం ఐదు పెట్టుకోవాలి. ఐదు పెట్టుకొని టూ ఇంచెస్ కుట్లకి ఎక్స్ట్రా పెట్టుకో, సెవెన్. ఈ ఐదు ఇంచులది ఇక్కడికి కలుపు, టూ ఇంచులది ఇక్కడికి కలిపేసి ఎక్స్ట్రా. చూసారా ఫ్రెండ్స్, మీకు కూడా ఇదే డౌట్ వస్తే క్లారిటీగా వినండి, అర్థమవుతుంది. ఇది బ్లౌజ్ కటింగ్. ఇది మాత్రం స్ట్రేట్గానే ఉంచుకోవాలి, కిందికి డౌన్ చేయొద్దు. ఈ డౌన్ చేయడం వల్ల ఏ మిస్టేక్ అవుతుందో, కింద కుట్లేసినప్పుడు మనం సైడ్ కుట్ల ఈ కుట్లేస్తాం కదా, ఇది సమానం లేకపోతే ఇది కిందికి దిగింది అనుకోండి, మన సంకానే ఇట్లా వచ్చేస్తుంది, పట్టేసినట్టు లాగినట్టు అనిపిస్తుంది క్లాత్. అందుకే అది మాత్రం స్ట్రేట్గా ఉండాలి లైన్. కట్ చేసేయి, కట్ చేసి లోతు మార్క్ వేసుకొని హాఫ్ ఇంచు లోతు మార్క్ వేసేసి ఇంకా నీకు సంక బట్టలు పట్టవు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఇప్పుడు చూడండి, ఇది వన్ ఇంచ్ వరకు, ఇది ఒక వన్ ఇంచ్ వరకు తీసేసి మనం ఇలా డ్రా చేసుకొని లోత్ అనేది తీసుకోవాలి. Okay, bye.